నా పేరు గణేష్. నేను Mohan Agri Mall Telugu channel నుంచి వచ్చాను. ప్రస్తుతం మనము ఆదోని chilli మార్కెట్లో ఉన్నాము. మనం ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే మన బ్యాడిగి chilli మార్కెట్కు ఆదోని chilli మార్కెట్కు ఉన్న తేడాలు ఏమున్నాయనేది మన రైతుల మాటల్లోనే తెలుసుకుందాం. ప్రస్తుతం మనము ఆదోని market యార్డ్లో ఉన్నాము. ఆదోని market యార్డ్ అంటేనే మనకి పత్తి గుర్తొచ్చేది. కానీ ఇప్పుడు మన వాళ్ళు మిరప పంటను కూడా కొనుగోలు చేయడానికి ఇది చేశారు. ప్రస్తుతం మన దగ్గర ఒక అన్న ఉన్నాడు. అన్నను అడిగి మనం ఇంకా సమాచారం తెలుసుకుందాం. అన్న, మీ పేరేమన్నా?
నా పేరు శివకుమార్ రెడ్డి, నారాయణాపురం.
ఏ ఊరన్నా మీది? అవునా? ఇక్కడ మిరప పంట ఇది ఫస్ట్ టైం వచ్చారా మీరు? లేకుంటే ఎట్లా తెలిసిందన్న మీకు ఇక్కడ ఇది చేస్తున్నారు?
ఫస్ట్ టైం వచ్చింది. ఇక్కడ market యార్డ్ జరుగుతుందని చెప్పినారు, అందుకోసం వచ్చినాము.
అంటే ఏ విధంగా తెలిసింది? ఎక్కడైనా చూసారా లేకుంటే ఎవరైనా చెప్పింది విన్నారా?
చెప్పింది అని వచ్చినాము.
ఎన్ని ఎకరాలు వేసారన్నా మీరు పంట?
మేము ఎకరా వేసినాము.
ఎకరా వేసాం. దిగుబడి ఎంత వచ్చింది?
దిగుబడి ఇంకా ఇదే ఫస్ట్ టైం ఇంకా పెట్టినాము.
ఫస్ట్ టైం వచ్చింది. అంటే ఇత్తనం ఏది వేసిండ్రన్నా మీరు?
బ్యాడిగి వేసినాము.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేశారు కదా, ఇంతకు ముందు ఇక్కడ లేదు కదా, అప్పుడు మీరు ఎక్కడికి పోయి ఇది చేస్తూ ఉంటారు?
ఇక్కడ బ్యాడికి పోతుంటుంది, బ్యాడికి పోతుంది.
ఇక్కడ నుంచి బ్యాడికి వెళ్తుంటారు. సరే, ఇప్పుడు అక్కడికి ఇక్కడికి ఏమన్నా డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
డిఫరెన్స్ అనేది ఏం లేదు. ఇంకా అక్కడ పోతే ఒక క్వింటల్కి 300 వస్తుంది ఖర్చు.
మూడు ఖర్చు
ఇక్కడికి వస్తే 100 రూపాయల్లోనే అవుతుంది ఖర్చు.
100 రూపాయలు అయిపోతుంది. అంటే ఇప్పుడు ఇక్కడికి రావడమే మంచిది అంటారు.
అదే మంచిదే ఇక్కడ రావడము. రేటు మాత్రం గిట్టుబాటు అయితే ఇక్కడికే వచ్చేది బాగుంటుంది.
అవును, అంటే ఇక్కడ రేట్ గిట్టుబాటు ఉంటే అందరు ఇక్కడికే వస్తే అందరికీ కొంచెం వరకు మిగిలేది కానీ ఏమన్నా కానీ జరగచ్చు అంటారు.
అందరూ ఇక్కడికే మిగిలేదు జరుగుతుంది.
ఇప్పుడు అంత దూరం పోయి బ్యాడికి పోయి అంత ఇబ్బంది పడి ఇది చేస్తే అంటే అక్కడికి పోతే ఇబ్బంది పడాల్సిందేనా పక్క?
ఇబ్బంది పడేది ఏం లేదు సార్. ఎందుకంటే లేట్ అవుతుంది కదా పోయే వచ్చే 2 రోజులు, అది లేట్ అవుతుంది.
అవును,
ఇక్కడైతే ఒక రోజు తొక్కుంటాము వస్తాము. అక్కడ దగ్గర అనుకూలంగా ఉంటుంది.
ఇక్కడైతే దగ్గర మనకి అన్ని అనుకూలంగా ఉంటాయి, ఇబ్బందులు ఉండవు.
ఆ 2 రోజులు పోవాలి అక్కడ.
అవును,
ఒక రోజు తొక్కుని ఒక రోజు పోయి మరి ఒక రోజు ఉండి మరి నైట్ రావాలి, ఇబ్బంది అది.
ఓకే.
అట్లా
ఇంకా ఆటికి ఈటికి అంటే ఇవే డిఫరెన్స్, వేరేవైతే ఏం లేవు.
ఇదే వేరేది ఏం లేదు.
ఇక్కడైతే మనకు అనుకూలంగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇక్కడికి వస్తున్నాము.
అందుకు
ఇంకొకటి ఏమంటే మన గిట్టుబాటు ధర ఉంటే మనకు మంచిదని అంటున్నారు.
గిట్టుబాటు ధర ఉంటే మనకి మంచిది. ఇంకా అంతా మొత్తం ఇక్కడే వస్తుంది అన్నమాట.
మరి మీరు ఎలా, మీరు చెప్తున్నారా బయట కూడా అందరికీ ఇక్కడ ఇట్లా market పెట్టారు అని చెప్పేసి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా?
చెప్పినాం.
ఓకే
అదే తెలుసుకుని మరి నలుగురు చెప్పి వచ్చినాము, ఈ రోజు చేసుకుని వచ్చినాము.
ఓకే ఓకే. నమస్కారం అన్న.
నమస్తే అన్న, నా పేరు రాజ్ కుమార్, బనవనూరు.
అన్న మీ పేరేమన్నా? మీ దేవురన్న? బన్మనూరు. అన్న, ఇది ఫస్ట్ టైం వచ్చారా మార్కెట్కి లేకుంటే సెకండ్ టైం?
నేను ఫస్ట్ టైం ఓపెన్ అయిన రోజు, టెండర్ ఫామ్ ఓపెన్ అయిన రోజు ఇక్కడే వచ్చినాను. ఇక్కడ వచ్చి అమ్ముకోపోయినా, తాలుగా వేసుకొచ్చినాను. అప్పుడు 10,000 రూపాయలు పోయినాయి. మరి తర్వాత రెండో కోత బ్యాడికి పోయినాను. ఎందుకంటే ఇక్కడ అక్కడ ఏమైనా రేట్ డిఫరెన్స్ ఉంటుందో కనుక్కుందామని అక్కడ వేసుకొని పోయినాను.
ఇప్పుడు మీరు బ్యాడికి పోయి అమ్మొచ్చాను, ఇక్కడ కూడా అమ్మాను అంటున్నారు కదా, ఇప్పుడు బ్యాడికి ఇక్కడికి ఏమైనా తేడా ఉందనుకుంటున్నారా?
అంత దూరం పోయే కన్నా 300 కిలోమీటర్లు పోవాల బ్యాడికి అంటే మనం, ఇది 30 కిలోమీటర్లు. ఇక్కడ బ్యాడికి పోవాలంటే 3 రోజులు పడుతుంది. ఈ టైంలో పొద్దున వచ్చింటే సాయంత్రం లోపు మనం ఇంటికే పోతాం అమ్ముకొని.
అంటే అక్కడికంటే ఇక్కడ ఉంటేనే మనకు అంత అనుకూలంగా ఉంటుంది అని ఇబ్బంది పడరు, ఇబ్బంది పడకుండా అంతా అనుకూలంగా ఉంటుంది అంటారు.
బెటర్, రైతులు కూడా బాగా ఇక్కడ ఇబ్బంది పడుకోకుండా బాగుంటది అనమాట, అనుకూలంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం ఆడికి పోయినామంటే కొన్ని ఇబ్బందులు గురవ్వాల్సిందేనా?
మామూలుగా పైన ఎక్కువ నీకు ఎక్కువ చలి గిలి అని పోవాలి. ఇదేం లేక పొద్దున వస్తాము, సాయంత్రం ఇంటికే పోతాము.
అంటే ఎన్ని ఎకరాలు వేసింటారా మీరు పంట?
2 ఎకరాలు వేసిన అన్న.
అంటే విత్తనం ఏది వాడింట్రీ?
411.
411.
నా పేరు వెంకటేశ్వరు, తుమ్మలవీడు, ఆలూరు మండలము, తుమ్మలవీడు గ్రామము.
ఏ ఊరు? తుమ్మలవీడు. అన్న, గతంలో చూసుకుంటే మన ఆధునిక market అంటేనే మనకు మొదటిగా గుర్తొచ్చేది పత్తి.
అవును,
కానీ ఇప్పుడు మిర్చి కూడా పెట్టారు కదా. ప్రస్తుతం గతంలో మనం ఏమైనా మిర్చి అలా పండిస్తే ఇక్కడ నుంచి బ్యాడికి వేసుకోపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు బ్యాడికి ఇక్కడికి ఏమైనా తేడా ఏమైనా కనపడుతుంది అంటున్నారా?
తేడా అంటే ఇప్పుడు దగ్గరలోనే బ్యాడికి పోవాలంటే దాదాపు 2-3 రోజులు సమయం తీసుకుంటుంది. ఇక్కడైతే ఆదోని సాయంకాలం రాత్రి వేసుకొచ్చిన పొద్దున్న వస్తాం. ఇక్కడ అంతా కలిసి ఒక 50-60 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మాకు ఆదోని 20-25 కిలోమీటర్లు. పొద్దున్న వేసుకొచ్చి ఆల్రెడీ మార్కెటింగ్ అవుతుంది, అన్ని విధాలా మనకి సమకూరుస్తుంది. కానీ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎక్కువ, అక్కడికి దూర ప్రాంతాలకు పోయి వచ్చేవాళ్ళు ఎన్నో జరగరాని సంఘటనలు కూడా జరుగుతున్నాయి.
అవును
దానివల్ల ఇక్కడే ఆదోనిలో ఉండదు కాబట్టి మాది కర్నూలు జిల్లాలోనే ఆదోని అనేది ఫేమస్.
అవును
ఆదోని జిల్లా కావాలని కోరుకున్నాం రైతాంగం అంతా కూడా.
అవును.
కాకపోతే ఇప్పుడు market యార్డ్ అయింది, చాలా సంతోషం. మరి ఇక్కడ అందరూ రైతు సోదరులు కూడా వచ్చినటువంటి పంట అరకొర పంటను కూడా అంత దూరం తీసుకెళ్లకుండా దగ్గరలోనే అమ్ముకుంటే ఏదో వచ్చిన అరకొరలు కూడా కుటుంబీకులకి, తర్వాత అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళకి చాలా నష్టం. ఈసారి కూడా పంట దిగుబడులు కూడా ఏమంతగా రాలేదన్నమాట.
అంటే అక్కడికంటే ఇక్కడైతే మనకు అన్ని అనుకూలంగా ఉంటాయి.
అనుకూలంగా ఉంటాయి.
ప్లస్ అంటే ఇప్పుడు మనము ఒక రేటు విషయంలో తీసుకున్నట్టయితే అక్కడికి ఇక్కడికి రేట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
రేటు ఏం లేదు అంతగా, సేమ్ అంటున్నారు. మొత్తం ఒక 1000-1500లో డిఫరెన్స్ ఉంటుంది అనుకుంటాము. ఆల్రెడీ రోజు market పెడతా ఉంటారు, కనిష్ట ధర గరిష్ట ధర అని చెప్పేసి. దాన్ని బట్టి చూస్తే కూడా కొద్దిగా డిఫరెన్స్ ఉంది. కాకపోతే మనం పోవడానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, రానుపోని ఛార్జీలు, మనిషి పోవడము అవన్నీ కలుపుకుంటే కూడా దగ్గరలో మేలు కాబట్టి ఎంతో సమయము ఆదా చేసిన వాళ్ళం అవుతాం అనమాట. అది రేటు దాని బ్యాడీతో పాటు, గుంటూరుతో పాటు, వరంగల్తో పాటు కనీసము 10 రూపాయలు ఎక్కువ ఉంటుందంటే ఆశపడి అక్కడ పోతారు. కానీ దాని నుంచి అనర్థాలు జరిగే తెలుసుకోలేకపోతున్నారు.
అవునవును.
కాబట్టి ఇక్కడ దగ్గరుంటే బాగుంటుంది అనమాట. మా సోదరు దాదాపు కర్నూలు జిల్లాకే ఫేమస్ ఆదోని నియోజకవర్గం, ఆదోని market. కాబట్టి వీటికి వస్తే బాగుంటుందని మేమంతా రైతు సోదరులు కూడా తెలియపరుస్తాం.
Thanks అన్న.
ఆదోని మిరప market ధరలు జనవరి 3వ తారీఖు 2043 రకం 11,509 రూపాయల నుంచి 16,009 రూపాయలు. 5531 రకం 7,129 రూపాయల నుంచి 11,559. తేజ రకం 12,500 నుంచి 20,699. డిడి రకం 6,769 నుంచి 26,000. సూపర్ 10 రకం 6,999 నుంచి 18,000.
ఆదోని వ్యవసాయ మార్కెట్లో మిరప పంట కొనుగోలు ప్రారంభించి 3 వారాలు మాత్రమే అయ్యింది. మా ఛానల్ తరపున మేము కేవలం మార్కెట్లో జరుగుతున్న వివరాలను రైతుల ద్వారా market యార్డ్ ప్రెస్ రిపోర్ట్ ద్వారా మేము మీకు తెలియజేయటం జరుగుతుంది. మేము ఏ విధంగా పత్తిని కానీ మిరపను కానీ కొనుగోలు చేయము. మా ఛానల్ ద్వారా రైతుకు సరైన సమాచారం తెలియటానికి మేము ఈ వీడియోస్ను తయారు చేస్తున్నాం. దయచేసి ఏ market గురించి మీరు ఇంకా సమాచారం తెలుసుకుందాం అనుకుంటున్నారో కమెంట్ రూపంలో తెలియచేయండి.
చూశారు కదండి, మన బ్యాడిగి chilli మార్కెట్కి ఆదోని chilli మార్కెట్కి గల తేడాలు మన రైతన్న మాటలోనే తెలుసుకున్నాం. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.